నమస్తే, నేను Roja. Welcome to special drive. నిప్పులు చిమ్ముకుంటూ గగనంలోకి దూసుకుపోవాల్సిన విమానం నేలను తాకి పేలిపోయింది. రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికుల స్వప్నం ఆహుతైపోయింది. అహ్మదాబాద్ నుంచి లండన్కు బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం A I one seven one take off అయిన కొద్ది క్షణాల్లోనే కూలిపోవడం దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. Boeing seven eight seven eight Dreamliner మోడల్కు చెందిన ఈ విమానం కేవలం ఆరు వందల డెబ్బై రెండు అడుగుల ఎత్తుకు చేరగానే నియంత్రణ కోల్పోయి పేలిపోయింది. రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, సిబ్బంది ఉన్న ఈ విమానంలో అత్యల్పంగా ఒక్కరే ప్రాణాలతో బయటపడటంతో ప్రపంచ విమాన ప్రయాణికులు బెంబేలెత్తిపోయారు. ఈ ఘటనపై ఎన్నో అనుమానాలు, సాంకేతిక విశ్లేషణలు వెలువడుతుండగా కేంద్రం బోయింగ్ విమానాలపై సమీక్ష ప్రారంభించింది. అహ్మదాబాద్ నుండి లండన్ వెళ్లే ఎయిర్ ఇండియా విమానం A I one seven one take off అయిన కొద్దిసేపటికే కూలిపోయింది. కేవలం ఆరు వందల డెబ్బై రెండు అడుగుల ఎత్తుకు చేరుకొని కూలిపోయింది. నిపుణులు, సాక్షుల ఆధారంగా కాక్పిట్లో చివరి కొన్ని సెకండ్స్ లో ఏం జరిగిందన్న దానిపై ఎన్నో ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. విమానం పైకి ఎగరడానికి ఇబ్బంది పడుతున్నట్టు కనిపించింది. తర్వాత పైకి ఎగరాల్సి ఉన్నా కిందకు పడిపోయింది. అగ్ని ప్రమాదంలో పేలిపోయింది. ఈ సమయంలో పైలట్లు లిఫ్ట్ ఎత్తును పొందే ప్రయత్నంలో యోక్ను లాగుతూ ఉంటారని నిపుణులు తెలిపారు. వీడియోలో విమానం ల్యాండింగ్ గేర్ కూడా కిందకు లాగడాన్ని చూపిస్తోంది. టేక్ ఆఫ్ తర్వాత మేడే కాల్ జారీ చేయడం ద్వారా విమానం ఇబ్బందుల్లో ఉందని సూచిస్తోంది. లిఫ్ట్ క్షీణించడంతో పైలట్లు విమానం ముక్కును పైకి లాగటానికి ప్రయత్నించినా అది కిందకి దిగుతూనే ఉంది. గరిష్ట వేగం నూట డెబ్బై నాలుగు నాట్స్ వేగంతో విమానాన్ని నడిపించాల్సి ఉన్నా ఇంజిన్లో తగినంత శక్తిని ఉత్పత్తి చేయకపోవడం ప్రమాదానికి కారణంగా భావిస్తున్నారు. టేకాఫ్ కరెక్ట్ గా ఉన్నప్పటికీ గేర్ను పైకి లేపడానికి ముందు విమానం కిందకి దిగడం ప్రారంభమైందని, ఇంజిన్ శక్తిని కోల్పోయినప్పుడు లేదంటే విమానం గాల్లో ఎగరలేక ఆగిపోయినప్పుడు మాత్రమే ఇలా జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. అయితే పూర్తి వివరాలు మాత్రం దర్యాప్తు తర్వాత మాత్రమే తెలుస్తాయంటున్నారు. ఈ విమాన ప్రమాదం వెనక ఏముంది, చివరి క్షణాల్లో ఏం జరిగింది, నిపుణుల అంచనాలేంటో ఇప్పుడు చూద్దాం.
તપાસીને અંદર કોઈ સાહેબ સાહેબ આમાં હશે જ ને, કોઈ મરી ગયા હોય તે તો કાઢ્યા બધા એક એક રૂમ તપાસ કરો.
అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి బయలుదేరిన కొన్ని సెకండ్లకే ఎయిర్ ఇండియా వినియోగిస్తున్న విమానం కూలిన ఒక్కరోజు తర్వాత Boeing Dreamliner seven eight seven eight విమానాలను నిలిపివేయాలని కేంద్రం యోచిస్తున్నట్టు తెలుస్తోంది. అమెరికా వైడ్ బాడీ విమానాన్ని పూర్తిగా భద్రతా కోణంలో సమీక్షించాలని ప్రభుత్వం భావిస్తోంది. భద్రతా విషయంలో అమెరికా, ఇండియా మధ్య చర్చలు జరుగుతున్నాయి. ప్రమాదంపై దర్యాప్తు ఆధారంగా నిర్ణయం తీసుకోబడుతుందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. గురువారం లండన్కు వెళ్లే ఎయిర్ ఇండియా విమానం A I one seven one Boeing Dreamliner seven eight seven eight విమానాలకు చెందింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి బయలుదేరిన కొన్ని సెకండ్లకే కూలిపోయింది. విమానంలో ఉన్న రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, సిబ్బందిలో ఒక్కరే ఒక్కరు బయటపడ్డారు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల ప్రాంతంలో విమానం టేకాఫ్ అయిన వెంటనే ఎత్తును కోల్పోయినట్టు అధికారులు తెలిపారు. మేఘాని నగర్ ప్రాంతంలోని బీజే మెడికల్ కాలేజ్ వైద్యుల నివాస గృహాలపై కూలిపోయి మంటలు చెలరేగాయి. దీంతో దట్టమైన నల్లటి పొగ గాలిలో ఎగిసిపడింది. టేకాఫ్ అయిన వెంటనే pilot May Day distress call జారీ చేశాడని, ఇది పూర్తి అత్యవసర పరిస్థితిని సూచిస్తుందని అహ్మదాబాద్లోని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ తెలిపింది. అందుబాటులో ఉన్న విజువల్స్ ఆధారంగా కొన్ని విషయాలను అధికారులు గుర్తించారు. రెండు ఇంజిన్స్ లో థ్రస్ట్ లేకపోవడము, పక్షి ఢీకొనడం వల్ల ప్రమాదం జరిగి ఉండొచ్చంటున్నారు. ఇక శిథిలాల ప్రాంతం నుంచి మృతదేహాలను బయటకు తీస్తూ ఉన్నారు. మొత్తం వ్యవహారంపై బోయింగ్ స్పందించింది. ఫ్లైట్ వన్ సెవెన్ వన్ గురించి మేము ఎయిర్ ఇండియాతో సంప్రదిస్తున్నామని, అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని, ప్రయాణికుల మృతి విషయాన్ని తాము జీర్ణించుకోలేకపోతున్నామని బోయింగ్ ఒక ప్రకటనలో తెలిపింది. Boeing seven eighty seven Dreamliner అనేది ఖండాంతరాలు దాటే ప్రయాణాల కోసం వినియోగిస్తారు. మన్నికైన తేలికైన మిశ్రమ పదార్థాలు, మరిన్ని విద్యుత్ వ్యవస్థలను ఉపయోగించడం ద్వారా ఇరవై శాతం ఎక్కువ ఇంధన సామర్థ్యంతో ఈ విమానం పనిచేస్తోందని రాయిటర్స్ తెలిపింది. మొదటి వాణిజ్య విమానం అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల పదకొండున టోక్యో నరీటా నుండి హాంకాంగ్కు ప్రయాణించింది. బోయింగ్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఒక్క బిలియన్ కంటే ఎక్కువ మంది ప్రయాణికులు, అంటే వంద కోట్ల మంది పద్నాలుగేళ్లలో ఏడు వందల ఎనభై ఏడు డ్రీమ్ లైనర్ విమానయాన చరిత్రలో ఏ ఇతర వైడ్ బాడీ ఇంత త్వరగా సాధించని మైలురాయిని చేరుకుంది.
So many people, they are using these magazines. A C is not working at all, at all. And as usual, here T V.
ఇక రెండు వేల పదకొండులో సర్వీసులు మొదలుపెట్టిన నాటి నుంచి డ్రీమ్ లైనర్ గురువారం ముందు ఎటువంటి ప్రాణాంతక ప్రమాదాలు జరగలేదు. బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ సిరీస్లో ప్రస్తుతం మూడు మోడల్స్లో Boeing seven eight seven eight అనేది అతి చిన్నది. ఇది రెండు వందల నలభై ఎనిమిది మంది ప్రయాణికులను తీసుకెళ్లగలదు. ఎక్కువ దూరం ప్రయాణించగల సెవెన్ ఎయిట్ సెవెన్ నైన్ ఒక ప్రయాణంలో రెండు వందల తొంభై ఆరు మందిని తీసుకెళ్లగలిగితే, మూడింటిలో అతి పెద్దదైనటువంటి సెవెన్ ఎయిట్ సెవెన్ టెన్ మూడు వందల ముప్పై ఆరు మందితో ప్రయాణించేందుకు వీలుంటుంది. అయితే బోయింగ్ మోడల్ ప్రవేశపెట్టినప్పటి నుంచి రెండు వేల ఐదు వందల కంటే ఎక్కువ ఏ సెవెన్ ఎయిట్ సెవెన్లను విక్రయించింది. నలభై ఏడు విమానాలను ఎయిర్ ఇండియా కొనుగోలు చేసింది. గురువారం కూలిపోయిన విమానంలోని ఇంజన్లను జీఈ సరఫరా చేసింది. ఇక ఇది దర్యాప్తు చేసేందుకు వీలు కలిగించేటువంటి అంశం. ప్రమాదంపై దర్యాప్తు చేయడానికి కేంద్రం ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసిందని కేంద్ర పౌర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఇక ఇప్పుడే బ్లాక్ బాక్స్ కూడా కనుక్కున్నట్టు తెలుస్తోంది. బ్లాక్ బాక్స్ ను ఓపెన్ చేస్తే తప్ప ప్రమాదానికి అసలు కారణాలు ఏంటో తెలియవు అని అంటున్నారు ఎక్స్పర్ట్స్. దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మా ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు, ఇప్పుడప్పుడే బ్లా ఇప్పుడే బ్లాక్ బాక్స్ కనుక్కున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇది ఓపెన్ చేస్తే తప్ప అసలు ఈ ప్రమాదానికి కారణాలేంటి, ఎలా జరిగింది, ఏంటి అనే వివరాలు తెలియనటువంటి పరిస్థితి. అయితే నిపుణులు ఏం చెప్తున్నారు దీనికి సంబంధించి? మరి
రైట్ రోజా, నిన్న అహ్మదాబాద్లో మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ప్రారంభమైనటువంటి అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్ళేటటువంటి Boeing seven one seven eight seven విమానం డ్రీమ్ లైన్ విమానం ఏదైతే ఉందో అది టేకాఫ్ అయినటువంటి కొద్ది క్షణాల్లోనే ఈ యొక్క కుప్పకూలినటువంటి పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రమాదం ఎందుకు జరిగింది, ప్రమాదంలో ఆ విమానంలో ఏమైనా సాంకేతిక లోపం లోపం ఉందా, లేదంటే పైలట్ దురదృష్టకరమైనటువంటి సంఘటన చోటు చేసుకుందా, ఏంటి అసలు లోపాలేంటి, లేదంటే ఏదైనా పక్షి వచ్చి ఆ విమానాన్ని ఢీకొట్టిందా అనేటటువంటి అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో అటు ఆ దాన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసేందుకు కూడా ఆ కీలకమైనటువంటి ఆధారంగా ఈ యొక్క బ్లాక్ బాక్స్ ఉంటుంది. దాన్ని నిన్న నుంచి దర్యాప్తు బృందాలు ఆ జల్లడ పట్టి మరియు వెతికినటువంటి పరిస్థితి అవుతుంది. కొద్దిసేపటి క్రితమే ఆ యొక్క ప్రమాద ఘటన జరిగినటువంటి సంఘటనలో ఈ బ్లాక్ బాక్స్ దొరికినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో కూడా అది ఎన్ని ఎంత పెద్ద స్థాయిలో కూడా ఈ యొక్క అగ్ని ప్రమాదాలు జరిగినా లేదంటే ఇతర ఇతర ప్రమాదాలు ప్రమాదాలు జరిగినప్పటికీ కూడా బ్లాక్ బాక్స్ కొద్దిగా కూడా డ్యామేజ్ కాకుండా దాన్ని పూర్తి స్థాయిలో ఆ భద్రతా పరమైనటువంటి విధంగా ఉంటుంది. అయితే ఈ యొక్క ప్రమాద సంఘటన జరిగిన క్షణాల్లో పైలట్లు ఏం మాట్లాడుకున్నారు, ఏమైనా టెక్నికల్ లోపం ఉందా, ఆ ఇతర ఏదైనా సమస్య ఆ విమానంలో తలెత్తిందా, ఎందుకు ఈ యొక్క సమస్య తలెత్తింది, ఆ యొక్క దుర్ఘటన జరగాల్సి వచ్చింది అనేటటువంటి అంశానికి సంబంధించి, అదేవిధంగా ప్రమాద ఘటనకు ముందుగా ఈ యొక్క పైలట్ మేడే చెప్పారు. అంటే ఎమర్జెన్సీ సందర్భంలో పైలట్లు ఒక కోడింగ్ భాష ఉంటుంది, దాన్ని మేడే చెప్పడం జరుగుతుంది. అది వెంటనే కూడా ఆ ఇతర ఆ యొక్క విమాన అంతర్జాతీయ విమానంలో విమానయానంలో ఉండేటటువంటి విమానాశ్రయంలో ఉండేటటువంటి సిబ్బందిని అలర్ట్ చేస్తూ ఉంటుంది. ఆ యొక్క విమాన విమానంలో టెక్నికల్ గా ఈ యొక్క ఇబ్బందులు తలెత్తా ఉన్నాయి అనేది కూడా వారికి వెంటనే సమాచారం అందుతుంది. ఈ అంశాలకు సంబంధించి కూడా అందులో బ్లాక్ బాక్స్ లో కీలకమైన కీలకమైనటువంటి ఆ యొక్క ఘటన జరిగిన సమయంలో ఎటువంటి సంభాషణ లోపల జరిగింది, ఆ యొక్క టెక్నికల్ ఇబ్బందులు ఏమైనా తలెత్తాయా అనేటటువంటి అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ యొక్క బ్లాక్ బాక్స్ లో నిక్షిప్తమై ఉంటుంది. ఓవరాల్ గా ఈ యొక్క బ్లాక్ బాక్స్ అంటే మన కంప్యూటర్ లో ఉండేటటువంటి హార్డ్ డిస్క్ గా మనం ఉదాహరణ చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా సేమ్ యాజ్ యూజువల్ గా బ్లాక్ బాక్స్ కూడా అదే చేస్తుంది. దాన్ని ఆ బ్లాక్ బాక్స్ లో నిక్షిప్తమైనటువంటి డేటాను డీకోడ్ చేస్తే గనక ఆ ఆ యొక్క సమయంలో ఏం జరిగింది, పైలట్లు ఏం ఏం మాట్లాడుకున్నారు, ఇంకేమైనా సాంకేతిక లోపం చోటు చేసుకుందా, ఫ్రీక్వెన్సీ సరిగా అందలేదా అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో సమాచారం అందేటటువంటి అవకాశం ఉంది. ఈ యొక్క దర్యాప్తులో కూడా అమెరికాకు సంబంధించినటువంటి టెక్నికల్ టీమ్స్, భద్రతా టీమ్స్ కూడా ఈ యొక్క ఇండియాకు వచ్చి ఈ యొక్క దర్యాప్తులో భాగస్వామ్యం అయ్యేటటువంటి అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క దుర్ఘటనలో రెండు వందల నలభై రెండు మంది మృతి చెందడం, అందులో అత్యధికంగా భారతీయులు, ఆ తర్వాత ఆ కొరియన్స్, వీరితో పాటుగానే బ్రిటిషర్స్ కూడా, బ్రిటిష్ పౌరసత్వానికి చెందినటువంటి వారు, ఆ వారితో పాటుగానే ఇద్దరు చిన్నారులు ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా పైలట్, లోకో పైలట్ ఆ ఈ యొక్క పూర్తి స్థాయిలో కూడా మాంసం ముద్దలుగా మారిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ యొక్క దుర్ఘటనలో ఫ్లైట్ లో ఉన్న వారితో పాటుగానే అక్కడ ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ హాస్టల్లో లంచ్ చేస్తున్నటువంటి మెడికోస్ కూడా చనిపోవడం అయితే దురదృష్టకరంగా మైనటువంటి ఘటన. దాంతో పాటుగానే ఇవాళ ఆ నిన్నటి నుంచి కూడా నిన్న ఇవాళ తెల్లవారుజాము వరకు సహాయక చర్యలు కొనసాగాయి. అక్కడ ఉన్నటువంటి మృతదేహ మృతదేహాలకు డిఎన్ఏ టెస్టులు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఎక్కడికక్కడ ఛిద్రమైనటువంటి మృతదేహాలు, తలలు, తోకలు, తలలు, వాటితో పాటు చేతులు, కాళ్ళు విరిగి పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే మృతదేహాలను గుర్తించడం కూడా సాధ్యం కానటువంటి సిచ్యువేషన్ అక్కడ ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో కూడా నిన్నటి నుంచి ఆ యొక్క విమానంలో ఉన్న విమానంలో ఉండేటటువంటి బ్లాక్ బాక్స్ కోసం తీవ్రంగా గాలింపు చర్యలు చేపట్టగా చివరికి ఎట్టకేలకు కొద్దిసేపటి క్రితమే బ్లాక్ బాక్స్ దొరికినటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్ గా బోయింగ్ ఈ యొక్క డ్రీమ్ లైన్ ఇండియన్ ఎయిర్లైన్స్ లో ఈ యొక్క బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ లో పూర్తి స్థాయిలో మూడు రకాల మోడల్స్ ఉంటాయి. ఇది అత్యంత చిన్నది. దీంట్లో పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రమాదం జరిగినటువంటి విమానంలో ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల ఆ ఇంధనం ఉండడంతో ఇంత భారీ ఎత్తున ఈ యొక్క ఆ ఘటన జరిగింది. ఇంత పెద్ద ఎత్తున అగ్ని ప్రమాదం కూడా చోటు చేసుకోవడానికి ప్రధాన కారణంగా చెప్తా ఉన్నారు. ఇందులో అనేక అనుమానాలు తలెత్తా ఉన్నాయి. ఇప్పటి వరకు ఘటనకు సంబంధించినటువంటి ఎందుకు కారణాలు అనేటి అయితే పూర్తి స్థాయిలో వెలువడనటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right
ఆ యొక్క పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగేందుకు కూడా వివిధ దేశాల యొక్క ఆ సహకారాన్ని ఇండియా కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ ఉదయమే ఆ యొక్క ఘటనా స్థలికి ప్రధాని మోదీ చేరుకున్నారు. అదేవిధంగా అక్కడ బతికి బయటపడ్డటువంటి రమేష్ విశ్వాస్ని కూడా అక్కడ పరామర్శించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఘటనా సందర్భంలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, అక్కడ అసలు ఏం జరిగింది అనేది కూడా ప్రధాని నేరుగా వారితో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశారు. ఒక ప్రధాని మోదీ ట్వీట్ కూడా చేశారు. ఒక హృదయ విదారకమైనటువంటి ఘటన చోటు చేసుకుంది, అసలు ఏమవుతుందో తెలుసుకునే లోపే వారు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది అనేది కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది.
right Raju,
టాటా కంపెనీ ఇప్పటికే ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయలను ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. బ్లాక్ బాక్స్ దొరకడం నేపథ్యంలో కూడా కీలకమైనటువంటి కారణాలు తెలిసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. Roja.
right, thank you Raju. Right, ఇక నిన్న ప్రమాదానికి కారణమైనటువంటి బోయింగ్ ఫ్లైట్ ఏదైతే ఉందో అది ఏది చిన్న చితక విమానం కాదు, దానికి చాలా చరిత్ర ఉన్నటువంటి బోయింగ్ విమానాలు ఇవి. అయితే ఈ నిన్న జరిగినటువంటి విమానం ప్రమాదం చూసిన తర్వాత అసలు టోటల్ ఓవరాల్గా బోయింగ్ విమానాలపైనే ఎన్నో అనుమానాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో అసలు ఈ బోయింగ్ విమానాలపైన ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారు అనేటువంటి విషయం మా ప్రతినిధి సౌమ్య మరిన్ని వివరాలు అందిస్తారు. సౌమ్య, నిన్న జరిగినటువంటి ప్రమాదం చూసాము, జరగరాని ఘోరం, ఆ మొత్తం ప్రయాణికులందరూ కూడా చనిపోయినటువంటి పరిస్థితి. అయితే దీంతో ఈ అసలు బోయింగ్ విమానాలపైనే చాలా మంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అసలు ఆ విమానమే డొక్కు విమానము, పనికిరానటువంటి ఇంజన్తో చాలా కంప్లైంట్స్ మనం ఎక్స్లో కూడా చాలా మంది పోస్ట్ చేశారు. గతంలో మేము విమానాల్లో ప్రయాణించాము, చాలా కండిషన్ అస్సలు బాగోలేనటువంటి పరిస్థితిలో మేము వెళ్లాల్సి వచ్చింది అని చెప్పేసి చేశారు. అలాగే కొన్ని వీడియోలు కూడా మనం చూసాము, ఏసీ సరిగ్గా లేదని, ఇలాంటి కంప్లైంట్స్, టెక్నికల్ ప్రాబ్లమ్స్ కూడా చెప్పారు. సో ఓవరాల్ గా బోయింగ్ విమానాల గురించి ఎక్స్పర్ట్స్ ఏం చెప్తూ ఉన్నారు?
ఎస్ రోజా, మనం చూస్తున్నట్లయితే నిన్న అహ్మదాబాద్ లో జరిగినటువంటి ఏదైతే ఫ్లైట్ క్రాష్ ఉందో, ఫ్లైట్ క్రాష్ తర్వాత ఒక్కసారిగా యావత్ భారతదేశం కూడా ఈ విషయం మీద ఉలిక్కి పడిందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం బోయింగ్ విమానాలనే ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. బోయింగ్ విమానాల యొక్క సర్వీసెస్, అదేవిధంగా బోయింగ్ విమానాల యొక్క భద్రత మీద ఇప్పుడు అనేక రకాలైనటువంటి ప్రశ్నలు కూడా మనకి తలెత్తుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో మనం చూస్తున్నట్లయితే బోయింగ్ కంపెనీని మనం చూస్తున్నట్లయితే దాదాపు ఈ Boeing one seven eight seven డ్రీమ్ లైనర్స్ కి సంబంధించి దాదాపు వంద ఏళ్ల చరిత్ర ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇవేమి అతి సాధారణమైనవి కాదు, అదేవిధంగా అత్యంత ఆధునికమైనవి కూడా కాదని చెప్పుకోవచ్చు. గత వందేళ్ల చరిత్ర ఉన్నటువంటి ఈ బోయింగ్ ఎయిర్లైన్స్ లో నిన్న ఏదైతే కుప్పకూలినటువంటి ఫ్లైట్ ఉందో Air India one seven one అనేటటువంటి నంబర్ తో ఆ ఫ్లైట్ టేక్ ఆఫ్ రన్వే మీద సిద్ధంగా ఉంది. అయితే టేక్ ఆఫ్ అయిన టూ త్రీ మినిట్స్ కే అకస్మాత్తుగా అక్కడ ఉండేటటువంటి ఒక చెట్టును ఢీకొని అక్కడ ఉండేటటువంటి ఫ్లైట్ అనేటటువంటిది అకస్మాత్తుగా మంటలు వచ్చి కుప్పకూలిపోయిందని చెప్పుకోవచ్చు. ఇదే హాస్పిటల్ మీద పడింది. ఫ్లైట్ లో ఉన్న వాళ్ళతో సహా హాస్పిటల్లో ఉండేటటువంటి ఆ హాస్పిటల్ ఆ ఏదైతే హాస్టల్ అది మనకి ఆ హాస్టల్ హాస్టల్లో ఉండేటటువంటి ఇరవై మంది పీజీలు కూడా ఈ ఈ సంఘటనలో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అయితే బోయింగ్ విమానాల భద్రతకి వచ్చేసరికి ఇప్పటికే అమెరికా అదేవిధంగా భారత్ కి మధ్యలో బోయింగ్ విమానాలకు సంబంధించి చాలా వరకు కూడా చర్చలు జరుగుతున్నాయి. అయితే బోయింగ్ విమానం వంద ఏళ్ల చరిత్ర ఉన్న ఈ బోయింగ్ విమానాల్లో ప్రత్యేకించి ఈ విమానాన్ని ఏదైతే వన్ సెవెన్ వన్ ఉందో దీన్ని వాషింగ్టన్ లో, అమెరికాలో ఉండేటటువంటి వాషింగ్టన్ లో దీని యొక్క మ్యానుఫ్యాక్చర్ యూనిట్ ఉందని మనకు తెలుస్తుంది. అయితే ఇది అత్యంత పాత విమానం కూడా కాదని మనకు తెలుస్తుంది. ఈ వన్ సెవెన్ వన్ అనేటువంటి ఫ్లైట్ ని రెండు వేల పదిహేడులోనే తయారు చేసి దీనిలోకి ఆ పంపించినట్టుగా తెలుస్తుంది. అయితే కొన్ని ఈ పద్నాలుగేళ్లలోనే దాదాపు వన్ మిలియన్ పైగా ప్రయాణికుల్ని బోయింగ్ కంపెనీలు ఎయిర్ డ్రీమ్ లైనర్స్ ద్వారా సురక్షితంగా రక్షణ ప్రదేశాలకి తరలించినటువంటి సంఘటన మనం చాలా వరకు చూసాము. అయితే ఇంత పెద్ద సంఘటన ఎప్పుడు తలెత్తనప్పటికీ కూడా బోయింగ్ విమానాలు మాత్రం ఎప్పటికప్పుడు కంప్లైంట్స్ మాత్రం వస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. ఈ ఏడాది జనవరి ఇరవై నాలుగో జనవరి ఇరవై నాలుగో తారీఖును కూడా మనం చూస్తున్నట్లయితే అమెరికాలో బోయింగ్ ఫ్లైటింగ్ మధ్యలో ఒక ఇబ్బంది తలెత్తడంతో అక్కడికక్కడే ఫ్లైట్ ని రన్వే మీద నిలిపివేసి దాని తర్వాత దానికి సంబంధించినటువంటి ఫ్లైట్ మరమ్మతులు కూడా చేస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాము. అయితే అత్యాధునిక పాత ఎయిర్లైన్స్ అవ్వడం వలన మనం చూస్తున్నట్లయితే చాలా వరకు ఇంజన్స్ లో కానివ్వండి లేదా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ లో కానివ్వండి అత్యా అతి పాత ఆధునిక టెక్నాలజీ కాకుండా పాత టెక్నాలజీనే వీళ్ళు వాడుతున్నట్లుగా తెలుస్తుంది. మేబీ ఇది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు ఈ ఫ్లైట్స్ కూలిపోవడానికి. అయితే గతంలో చిన్న చిన్న తప్పిదాలు బోయింగ్ కంపెనీకి సంబంధించిన ఫ్లైట్స్ లో ఎయిర్లైన్స్ లో చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినప్పటికీ ఇంత పెద్ద మొత్తంలో ఎప్పుడు కూడా నష్టం సంభవించలేదు, ఇంత పెద్ద పెద్ద మొత్తంలో ఎప్పుడు కూడా బ్లాస్ట్ కి గురి కాలేదు అని చెప్పుకోవచ్చు. అయితే ఒక్కసారిగా నిన్న బ్లాస్ట్ కి గురి కావడంతో ప్రతి ఫ్లైట్ కి కూడా మనం చూస్తున్నట్లయితే రెండు ఇంజన్స్ ఉంటాయి. రెండు ఇంజన్స్ లో ఒక ఇంజన్ ఫెయిల్ అయినప్పటికీ కూడా ఇంకొక ఇంజన్ ద్వారానే వాళ్ళు టేక్ ఆఫ్ అదేవిధంగా ఫ్లైట్ ని చేస్తారు. అయితే ఈ నేపథ్యంలో రెండు ఇంజన్స్ ఒకేసారి ఫుల్ ఫ్యూయల్ ట్యాంక్స్ తో ఉండడం వల్ల దాదాపు మనం చూసి చెప్పుకోవచ్చు అరవై వేల లీటర్ల ఫ్యూయల్ ఫ్యూయల్ కూడా అందులో ఉందని చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో మిస్టేక్ ఎక్కడ జరిగిందంటే ముఖ్యంగా బోయింగ్ కంపెనీ అయినా లేదా ఏ ఏ ఎయిర్లైన్స్ అయినా సరే రెండు రకాలైనటువంటి తప్పిదాల వలన ఎక్కువగా ఇలాంటి ఇలాంటి వాటికి గురవుతాయి అని చెప్పి ఎవరైతే మిగతా వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా అడ్వైజర్స్ అందరూ కూడా ఎక్స్పర్ట్స్ అందరూ కూడా చెప్తున్నారు. అయితే ఎక్స్పర్ట్స్ చెప్పిన దాని ప్రకారం
రైట్, అయితే సౌమ్య, ఈ seven eight seven eight Dreamliner model ని ఇకపైన తయారు చేయబోము, వీటికి సంబంధించి సర్వీసెస్ ఆపేస్తున్నాము అని బోయింగ్ కంపెనీ చెప్పినట్టుగా తెలుస్తోంది. వాస్తవం ఏంటి?
ఎస్ రోజా, ఇది సెవెన్ ఎయిట్ సెవెన్ సంబంధించినటువంటి డ్రైమ్ ఎయిర్లైన్స్ సంబంధించి అయితే బోయింగ్ కంపెనీలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ బేస్ చేసుకొని ఇప్పటికీ దీని మీద దర్యాప్తు అయితే చేస్తున్నారు. అయితే భారత్ ఇక నుంచి ఈ సర్వీసెస్ ని నిలిపివేయాలి అని చెప్తున్నప్పటికీ కూడా బోయింగ్ కంపెనీ అయితే దీని మీద స్పష్టంగా ఒక ఒక స్పష్టత ఇచ్చిన తర్వాతే ఆ డిసిషన్ తీసుకుంటాము అని చెప్తుంది. అయితే ముఖ్యంగా ఏవైతే ప్రస్తుతం ఉండేటటువంటి సై ఎయిర్లైన్ సర్వీసెస్ అన్ని కూడా మళ్ళీ వాటిని చెక్ చేస్తాము అని చెప్తుంది. సాధారణంగానే ఫ్లైట్ రన్వే మీద ఉన్నప్పుడు బోయింగ్ కంపెనీకి సంబంధించినవైనా లేదా వేరే ఏవైనా సరే ఆ రన్వే ముందు ఉండేటప్పుడు దానికి సంబంధించినటువంటి టైర్స్ కానివ్వండి, ఫ్లైట్ కి సంబంధించినటువంటి ఓవరాల్ గా అన్ని చెకప్లు చేసిన తర్వాతే టేక్ ఆఫ్ అవ్వడం జరుగుతుంది. అయితే every twenty years eighteen years ఒకసారి వీళ్ళు ఓవరాల్ గా ఫ్లైట్ సర్వీస్ చెకింగ్ చేస్తారు. చేసిన తర్వాత ఇందులో గవర్నమెంట్ అదే విధంగా నార్మల్ గా సంబంధించినటువంటి సంస్థలు, ప్రైవేట్ సంస్థలు రెండు ఇన్వాల్వ్ అయ్యి రెండు అప్రూవల్ చెందిన తర్వాత ఆ ఫ్లైట్ కి ఒక ముద్ర వేస్తారు. ఆ ముద్ర వేసిన తర్వాత ఆ ఫ్లైట్స్ అనేటటువంటి మళ్ళీ సర్వీసెస్ లో కంటిన్యూ అవుతాయి. మరి బోయింగ్ కి సంబంధించినటువంటి వాటిల్లో నిజంగానే ఈ భద్రతా చెకింగ్లు ఎన్ని ఏళ్ళకి ఒకసారి చేశారు, అసలు ఎప్పుడు చేశారు, ఈ ఫ్లైట్ యొక్క కండిషన్ ఎలా ఉంది అనేటటువంటిది తెలియలేని పరిస్థితిలో ఉంది. కాబట్టి ముందు దాని మీద దృష్టి పెడుతున్నారని చెప్పుకోవచ్చు రోజా. ఆ సర్వీస్ చెకింగ్స్ అన్ని కూడా ఒకసారి చెక్ చేసిన తర్వాత అప్పుడు బోయింగ్ కంపెనీకి సంబంధించినటువంటి ఫ్లైట్స్ మీద ఒక స్పష్టత అయితే ఇస్తారని చెప్తున్నారు.
Right, thank you Soumya. ఇక ఇవాళ ప్రధాని నరేంద్ర మోడీ ప్రమాద ఘటనకు వెళ్లారు. అక్కడ ప్రయాణికుల కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ఒక్క ప్రమాదం దేశాన్నంతటికీ కూడా షాక్ గురిచేసింది. సో మొత్తం యావత్ దేశం కూడా ఈ ఘటనను ఎలా చూస్తోంది, దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు, ఈ రోజు ప్రధాని అక్కడ ప్రమాదం జరిగినటువంటి ప్లేస్ కు వెళ్లారు. అలాగే ప్రయాణికుల కుటుంబ సభ్యులు ఎవరైతే విచారంలో ఉన్నారో వాళ్ళని ఓదార్పు కూడా చేశారు. సో మొత్తం ఈ ఒక్క ప్రమాదమే దేశం అంతా కూడా షాక్ అయ్యేలా చేసినటువంటిది. సో ఇలాంటి ప్రమాదాల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఏం జాగ్రత్తలు తీసుకుంటామో కూడా అర్థం కాని సిచ్యువేషన్. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి, గుజరాత్ ముఖ్యమంత్రి, రాష్ట్రాన్ని అగ్రభాగాన నిలిపినటువంటి వ్యక్తి చనిపోయినటువంటి పరిస్థితి మనం చూసాము. ఇప్పటి వరకు వాళ్ళని ఎలా గుర్తించాలో కూడా తెలియనటువంటి పరిస్థితి. సో ఈ మొత్తం పరిస్థితిని దేశం యావత్ ఎలా చూస్తోంది?
ఎస్ రోజా, ఎందుకంటే ఈ పరిస్థితి చూసిన తర్వాత దేశం మొత్తం కూడా ఒక్కసారిగా షాక్ గురైంది. అసలు ఇంకా దాని నుంచి బయట ఎవరు కూడా ఎవరు పడతలేరు. ఎవరు నోటైనా కూడా అహ్మదాబాద్ విమాన ప్రమాదం గురించే మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. దేశం మొత్తం ఎవరిని కదిలించినా కూడా అయ్యో ఏంది ఇలా జరిగింది అనేది కూడా చర్చించుకుంటున్నటువంటి అంశం కనిపిస్తుంది. సో కొద్దిసేపటి క్రితమే మనకి చూస్తే ఈరోజు అహ్మదాబాద్ ఘటనా స్థలాన్ని, విమానం ఎక్కడైతే కుప్పకూలిపోయిందో ఆ ప్రమాద స్థలాన్ని ప్రధాని నరేంద్ర మోడీ సందర్శించారు. వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎందుకంటే మనకి అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి జస్ట్ మనకి కొద్ది దూరంలోనే సెకండ్లో వ్యవధిలోనే, అంటే దాదాపుగా ఇట్లా కొన్ని నిమిషాల వ్యవధిలోనే కుప్పకూలిపోవడంతో కూడా అసలు ఏం జరిగింది అనేది కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులను అడిగి తెలుసుకున్నారు ప్రధాని నరేంద్ర మోడీ. ఘటనా స్థలాన్ని అన్నింటిని కూడా పరిశీలించారు. మెడికల్ భవనం పైన పడిపోవడంతో మెడికల్ భవన ఆ ప్లేస్ చుట్టుపక్కల మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూసి ఎక్కడ చూసినా కూడా ఆ యొక్క విమాన విమాన శకలాలు ఉన్నాయి. అక్కడ మొత్తం కూడా పరిస్థితి చూసి ఒక్కసారిగా ప్రధాని నరేంద్ర మోడీ చలించిపోయారు. అసలు ఆయన నోట మాట కూడా కొద్దిసేపు రాలేదంటే అర్థం చేసుకోవచ్చు. దాన్ని బట్టి అక్కడ అవన్నీ పరిశీలించిన తర్వాత సో అక్కడ నుంచి నేరుగా అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రికి వెళ్ళారు. సివిల్ ఆసుపత్రిలో కొంతమంది చికిత్స పొందుతున్నారు. అంటే ఎవరు ఓన్లీ మెడికల్ సిబ్బంది, కాలేజీకి సంబంధించినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారిలో కొంతమంది చనిపోగా, అంటే ఇరవై నాలుగు మంది స్టూడెంట్స్ చనిపోగా మిగిలిన వారికి తీవ్ర గాయాలయ్యారు కాబట్టి వారందరినీ కూడా పరామర్శించారు. అయితే ఈ యొక్క అహ్మదాబాద్ విమాన ఘటనలో ఒకే ఒక్కరు ప్రాణాలతో బయటపడ్డారు. విశ్వాస్ కుమార్ రమేష్, ఈయన లండన్లో తాపీ మేస్త్రిగా పనిచేస్తున్నారు. సో అక్కడే స్థిరపడిపోయారు. సో ఆయన ఒక్కరే బయటపడ్డారు. మొత్తం ఈ యొక్క ప్రమాదంలో రెండు వందల నలభై రెండు మంది ఉండగా రెండు వందల నలభై ఒక్క మంది మృతి చెందారు. కాబట్టి ఈ ఘటన మొత్తం యావత్ భారతే కాదు ప్రపంచ దేశం మొత్తం కూడా చలించిపోయింది. కాబట్టి సో ఖచ్చితంగా ఆ యొక్క ఘటన ఎందుకు జరిగింది, ఇలాంటి ఘటన మరోసారి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలని ఒక నిపుణులతోటి హై లెవెల్ మీటింగ్ కూడా అహ్మదాబాద్లో ప్రధాని నరేంద్ర మోడీ ఏర్పాటు చేశారు. వారితో మాట్లాడారు. ఘటన జరగడానికి గల కారణాలు ఏంటి అని చెప్పేసి కూడా ఆయన అడిగి తెలుసుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు హై లెవెల్ మీటింగ్ కూడా మనకి అవసరమైతే ఢిల్లీలో కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఏర్పాటు చేసే అవకాశం ఉందన్నట్టు కూడా మనకి సమాచారం. రేపు లేదా ఎల్లుండి సమావేశం ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలో ఎవరైతే చనిపోయినారో మొత్తం రెండు వందల నలభై రెండు మంది చనిపోయారు. కాబట్టి ఈ యొక్క విమానంలో ఉన్న వారందరూ కూడా చనిపోయారు. కాబట్టి సో వారి యొక్క మృతదేహాలు కనీసం గుర్తుపట్టలేనంత విధిగా ఉండిపోయాయి. కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వారి యొక్క డిఎన్ఏ టెస్టులు చేసిన తర్వాతనే వారి మృతదేహాలను మనం అప్పగించే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఇప్పటి వరకు అంటే నిన్న జరిగింది ఇప్పటి వరకు ఒక ఆరుగురు ఆరు మృతదేహాలను మాత్రమే గుర్తించారు, వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఇక మిగిలిన వారు చాలా మంది దాదాపుగా ఇక రెండు వందల యాభై దాకా కూడా ఉన్నారు. ఇంకా వారి అందరినీ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. కొంచెం టైం కూడా పట్టే అవకాశం ఉంటుంది. మొదటగా అయితే మన భారత్ చెందిన వారు నూట అరవై తొమ్మిది మంది ఉన్నారు. కాబట్టి మొదటగా ఆ చనిపోయిన వారి లిస్ట్ ఆల్రెడీ తెలుసుకున్నారు. కాబట్టి వారి కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. కాబట్టి వారందరూ కూడా అహ్మదాబాద్కి చేరుకుంటున్నారు. చేరుకున్న తర్వాత బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటారు. చేసి డిఎన్ఏ టెస్ట్ చేసిన తర్వాత మృతదేహం వారి కుటుంబ కుటుంబీకులదేనా అని చెక్ చేసిన తర్వాత వారికి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక మిగిలిన వారు ఏవైతున్నారో బ్రిటన్కి చెందిన వారు ఎక్కువ మంది ఉన్నారు, వారు యాభై మూడు మంది ఉన్నారు. సో వారు కొంత టైం పట్టే అవకాశం ఉంది. వారి కుటుంబీకులకు అప్పగించాలంటే కొంత టైం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. కనీసం ఒక పది పదిహేను రోజుల సమయం ఈజీగా పట్టే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే బ్రిటన్ నుంచి వారి కుటుంబీకులను పిలవాలి, డిఎన్ఏ బ్లడ్ శాంపిల్స్ తీసుకోవాలి, డిఎన్ఏ టెస్ట్ చేయాలి. సో ఆ మృతదేహం వారిదా కాదా అని గుర్తించిన తర్వాత వారికి అప్పగించాల్సి ఉంటుంది. కాబట్టి సో అది కొంచెం టైం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రి ఎక్కడ చూసినా ఆ యొక్క మృతదేహాలను చూసి అందరూ కూడా కంటతడి పెట్టుకుంటున్న పరిస్థితి. సో మొత్తం దాదాపుగా రెండు వందల నలభై రెండు మంది చనిపోయారు కాబట్టి మరి అందులో మళ్ళీ మిగిలిన వారు ఆ స్టూడెంట్స్ కూడా మెడికల్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు కాబట్టి సో వారి కుటుంబీకులు ప్లస్ ఇందులో విమాన ప్రమాదంలో చనిపోయినటువంటి కుటుంబీకులు అందరూ కూడా అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రికి వచ్చి ఉండడము, అక్కడ పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి. అందరూ కూడా అసలు ఏంటి ఇలా జరిగిపోయిందనే విషయాన్ని కూడా అందరూ వాళ్ళు కంటతడి పెడుతుంటే ప్రధాని నరేంద్ర మోడీ ఒక్కరొక్కరి దగ్గరికి వెళ్ళి కూడా వారి కుటుంబీకులు ఓదార్చారు. ఓదార్చలేకపోయారు చాలాసేపు. ఆయన ఆయన ఎంత బాధాకరమైన విషయం అంటే ప్రతి ఒక్కరి కుటుంబీకులను కూడా ఆయన పరామర్శించుకుంటూ మాట్లాడుకుంటూ ధైర్యం చెప్పిపోయారు.
Right
సో దాని తర్వాత ఇక ఎవరైతే ఒక్కరే ఒక్కరు బతికి బయటపడ్డారో ఆయన రమేష్ని కూడా ఆయన ప్రధాని నరేంద్ర మోడీ పరామర్శించారు, ధైర్యం చెప్పారు. సో ఈ ఘటన మాత్రం ఇంకోసారి జరగకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా నిపుణుల కమిటీ ఆల్రెడీ ఏర్పాటు చేశారు. నిపుణుల కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత కొంచెం ప్రపంచ దేశాల నుంచి దీనికి సంబంధించినటువంటి నిపుణులు ఎవరైతే ఉన్నారో కూడా వాళ్ళని పిలిపించి ఒక మీటింగ్, హై లెవెల్ మీటింగ్ ఏర్పాటు చేసింది.
right
దాని తర్వాత ఫర్దర్ ఇలాంటి ఘటన మరోసారి చోటు చేసుకోకుండా ఉండాలంటే ఏం చేయాలనేది కూడా ఈరోజు అహ్మదాబాద్లో అత్యవసర ఆ సమావేశం కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఏర్పాటు చేశారు. ఆ కుటుంబీకులు వాళ్ళందరినీ కూడా పరామర్శించారు. ఘటన జరిగినటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ని కూడా ప్రధాని నరేంద్ర మోడీ కలయ తిరిగి అదంతా కూడా పరిశీలించారు.
right Saidulu right thank you Saidulu. ఇవి ఇప్పటివరకున్న updates. Stay tuned to Raj News.